నమస్తే, welcome to R T V. నేను డాక్టర్ అజయ్, దియా బయోవేదిక్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ని. మా concept of medicine biovedic flower remedies అని, ఆయుర్వేదంలోని ప్రభావ శాస్త్రంలోని ప్రాణశక్తి మీద పనిచేసే మెడిసిన్స్ మేము డెవలప్ చేసాం. అంటే మన ప్రాణాయామం, చక్రాలు, నాడులు మన ప్రాణం, మన మెటబాలిజంని కంట్రోల్ చేస్తుంది. ఆ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఇవాళ రేపు చాలా డిసీజెస్ వస్తున్నాయి. సో వీటిని అడ్రస్ చేస్తా మెటబాలిజంని బ్యాలెన్స్ చేసి హోమియోస్టాసిస్ మెయింటైన్ చేయడానికి మా మెడిసిన్స్ హెల్ప్ చేస్తుంటాయి. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ మైగ్రేన్ ప్రాబ్లమ్స్. అంటే మైగ్రేన్ హెడేక్స్ తెలియని వాళ్ళకి వాళ్ళు ఎవరు అసలు ఎక్స్పీరియన్స్ కూడా చేయలేరు. కానీ మైగ్రేన్ అనేది ఒక చాలా సివియర్ ప్రాబ్లం అండి. అంటే అది ఫేస్ చేసిన వాళ్ళకే అది తెలుస్తుంది. అది ఒక నరకం కింద ఫీల్ అవుతుంటారు. ఆ నొప్పికి ఏమీ చేయలేరు, కళ్ళు బైర్లు కమ్ముతుంటాయి, కింద పడి కొంతమంది గిలగిలా కొట్టుకునే వాళ్ళని కూడా చూసాం, నొప్పి భరించలేక ఏం చేయాలో తెలియక. అదే ఈ సిచ్యువేషను చిన్నప్పుడు వచ్చిందనుకోండి, ఒక టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ టైంలో అది ఇంకా నరకం, పాపం పిల్లల్ని కదా మనం చూడలేం. సో ఈ మైగ్రేన్ అనేది ఏంటి అంటే it's an intense headache అనమాట. మనకి ఏదో ఒక హెమిస్ఫియర్లో లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ బాగా ఇంటెన్స్గా పెయిన్ వస్తుంది, ఇంకా తట్టుకోలేనంత. దీంతో మనకి కళ్ళు తిరగడం అండ్ ఆల్సో ఈ ఫ్లాషెస్ వస్తాయి, లైట్ ఫ్లాషెస్ ఇలాగా కళ్ళ దగ్గర ఏదో కొట్టుకుంటున్నట్టు, స్పాట్స్ కనిపిస్తుంటాయి, సడన్గా కనిపించదు ఏమి. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే ఏమి ఫోకస్ చేయలేం, ఈవెన్ ఫుడ్ తిన్నా కూడా వామిటింగ్ అయిపోయినట్టు ఉంటుంటుంది. సో దీనికి ఏంటి, మామూలుగా మనకి ఏదో తలనొప్పి వచ్చిందంటే అనాసిన్ ఏదో ఇస్తారు, ఏంటి మన నర్వ్ డైలేటర్స్ కానీ ఆర్టరీ డైలేటర్స్ ఇలాంటివి. బట్ ఇవేవి కూడా పనిచేయవు మైగ్రేన్ ఇష్యూలో. మా సిస్టంలోని మేము చాలామంది మైగ్రేన్ ఉన్న వాళ్ళకి తగ్గించాం సక్సెస్ఫుల్గా. ఎందుకంటే అక్కడ రూట్ కాజు లివర్లో ఉంటుంది. Gall bladder is the main reason for migraine problems. మీకు మైగ్రేన్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్న వాళ్ళు ఎప్పుడన్నా ట్రై చేయండి ఈసారి. మైగ్రేన్ వచ్చినప్పుడు కొంచెం ఆ ఉప్పు నీళ్ళు తాగి వామిటింగ్ చేసేస్తే మీకు నైంటీ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది అక్కడ మైగ్రేన్ వచ్చినప్పుడు. ఇదేంటంటే ఏదో సూపర్ఫిషియల్గా హెడ్లోనో అమృతాంజన్ బామ్ పెట్టుకున్నా లేకపోతే ఏదో అయినాసిన్నో ఇలాంటి ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా అది ఎందుకు పనిచేయదు. ఎందుకంటే అక్కడ ప్రాబ్లం తలలో లేదు, మెయిన్గా డైజెస్టివ్ సిస్టంలో ఇంబ్యాలెన్స్ అది, అంటే మన మణిపుర చక్రంలో ఇంబ్యాలెన్స్. సో మణిపుర చక్రానికి కళ్ళ దగ్గరికి డైరెక్ట్ లింక్ ఉంటుంది. అంటే మన పంచభూతాల్లోని అగ్ని మన సైట్ని డిటర్మిన్ చేస్తుంది. అండ్ ఈ లింక్ తోటి మీకు అక్కడ చూస్తే మైగ్రేన్ అనేది కూడా ఈ చెవుల దగ్గర కళ్ళ మధ్యలోనే మీకు అదంతా పెయిన్ స్టార్ట్ అయ్యి తర్వాత వెనక్కి మొత్తం గుంజుతూ ఉంటుంది అన్నమాట. సో లివర్ యాక్టివిటీని సెట్ చేసుకోవడానికి ఫస్ట్ ట్రై చేయాలి. మెయిన్గా ఏంటంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా మీకు అరగని ఆహారం తీసుకోవద్దు. మెయిన్గా మనకి ఇక్కడ అరగని ఆహారం ఏంటంటే గ్లూటెన్, లాక్టోజ్, అంటే milk milk, cheese, paneer, milk sweets, అలాగే వీట్ ప్రోడక్ట్స్. ఈ గ్లూటెన్, లాక్టోజు ఈ రెండు కూడా మనకి ఈ క్లైమేట్కి ఎస్పెషల్లీ డైజెస్ట్ అవ్వవు. సో ఎవరైనా కానీ మైగ్రేన్తో సఫర్ అవుతుంటే వాళ్ళు ఫస్ట్గా ఈ రెండు ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి. పెరుగు మజ్జిగ తీసుకోవచ్చు, ఎందుకంటే వాటిలో లాక్టోజ్ ఉండదు, అది బ్రేక్ డౌన్ అయిపోయి ఫాస్ఫోలిపిడ్స్ కింద ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. కాబట్టి మీకు డైరీ నెసెసిటీ ఎంతైతే ఉందో దాన్ని మీరు పెరుగు మజ్జిగ ద్వారా మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా early morning around seven seven thirty కల్లా బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. అండ్ చద్దన్నం తింటే చాలా మంచిది. అంటే మన లివర్ యాక్టివిటీని మనం ఎంత కంట్రోల్లో ఉంచుకుంటే, అంటే మసాలాలు ఇవన్నీ మాని కొంచెం పొద్దున్నే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా కొంచెం సద్దన్నం తిన్నారనుకోండి, అంటే నేను ముందు పెట్టుకున్న కర్డ్ రైస్ కానీ లేకపోతే గంజి అన్నం కానీ రాత్రి నుంచి పెట్టుకున్నది, అది లివర్ని చాలా కూల్ చేస్తుంది. ఆ వేడి ఆ తిక్క ఏదైతే ఉందో ఆ పిత్తం అంటాం, అరే వీడికంటారు పైత్యం వచ్చిందా అంటారు. సో ఆ పైత్య ప్రకోపమే మనకి మైగ్రేన్ కింద వస్తుంటుంది అన్నమాట. సో మైగ్రేన్లో ఉన్నప్పుడు మీరు హెడ్లోని సొల్యూషన్ వెతకొద్దు, మెయిన్గా మీరు లివర్ యాక్టివిటీని కంట్రోల్ చేసుకోవాలి. సో ఇదొకటి చెయ్యొచ్చు. ఇంకొకటి ప్రాణాయామం, అలాగే జలనేతి చేసినప్పుడు ఒక మనకి సైనోవియల్ క్యావిటీ అంతా క్లియర్ అవుతుంది కాబట్టి కొంత మేరకు మీకు ఆ మైగ్రేన్ అనేది సబ్సైడ్ అవుతుంది. అంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంటుంది. రెగ్యులర్గా ఎప్పుడు పడితే అప్పుడు అటాక్ రాదు. ఎందుకంటే మనకి ఈ మైగ్రేన్ అటాక్స్ ఎప్పుడు వస్తాయో ఎందుకు వస్తాయో అనేది ఒక రూల్ ఏం లేదు, ఎప్పుడైనా రావచ్చు. మనకి ఎగ్జాక్ట్గా బాగా వర్క్ ఉన్నప్పుడు రావచ్చు, లేకపోతే నిద్రపోతున్నప్పుడు అర్ధరాత్రి రావచ్చు. ఎందుకంటే ఈ దీనికి అన్నిటికీ ఆ రూట్ కాజ్ లివర్లో ఉంది. ఎవరు అక్కడ సొల్యూషన్ సీక్ చేయట్లేదు. అందరు కూడా అక్కడ ఏదో ఏదో నర్వ్స్ పుల్ అవుతున్నాయనో ఏదో మానసిక సమస్యగా చూస్తున్నారు. కానీ ఇది ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. సో మైగ్రేన్స్కి మన అగాఫ్లోరా అనే మెడిసిన్ అద్భుతంగా పనిచేస్తుందండి. ఇదేంటంటే మణిపుర చక్రంని బ్యాలెన్స్ చేస్తుంది. అగ్ని ఏదైతే ఉందో, సో అగ్ని మనకి మరీ హై ఉన్న ప్రాబ్లమే, మరీ లో ఉన్న ప్రాబ్లమే. లో ఉంటే ఇండైజెషన్ వస్తుంది, ఎనోరెక్సియా వస్తుంది. అదే హై ఉందనుకోండి, మనం తిన్న ఫుడ్ అంతా కూడా ఫా ఫాస్ట్గా బర్న్ అయిపోతుంటుంది, ఓవర్ హీట్ ఉంటుంది. ఈ ఓవర్ హీట్ని తీసి బ్యాలెన్స్ చేసి అగ్నిని కరెక్ట్గా సెట్ చేసినప్పుడు ఈ మైగ్రేన్ ప్రాబ్లం అనేది మనకి ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుందండి. సో దీనికి ఏంటంటే మన మణిపుర చక్రాన్ని బ్యాలెన్స్ చేసే మెడిసిన్ ఇచ్చినప్పుడు మనకి మైగ్రేన్ సమస్యల నుంచి రిలీఫ్ వస్తుంది. అలాగే ఈ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించి ఒక టీ కూడా చేసాం. అలాగే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించి ఒక టీ కూడా, హెర్బల్ డ్రింక్ కూడా ఇన్ఫ్యూజన్ తయారు చేసాం. అది కూడా మైగ్రేన్ సమస్యలు ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆ ఫైర్ ఎక్కువ ఉన్నా కానీ అది బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే ఫైర్ తక్కువ ఉన్నా సరే అది ఇంక్రీజ్ చేస్తుంది. ఏదన్నా కానీ మనకి మోటార్ ఇదే మణిపుర చక్రం. ఇక్కడే మనకి మొత్తం ప్రాసెస్ జరుగుతుంది. డైజెస్ట్ అయ్యి ఫుడ్ ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది. ఆ ప్రాసెస్ కరెక్ట్గా లేనప్పుడు it leads to multitude of problems. దాన్ని అన్నిటినీ బ్యాలెన్స్ చేయడానికి ఇవి మెడిసిన్స్ పనిచేస్తాయండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.